చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ గురించి జోకుంటుంది, బట్లర్ ఇంగ్లీష్ అంటారు అది. ఆయన గురించి చెప్తుంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు పంపించారట, సైజ్ అప్, అంచనా వేయండి అని. ముగ్గురు వచ్చిండ్రు ఇక్కడికి. వచ్చేసరికి వాళ్ళని ఊదరగొడదామని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రౌండ్ టేబుల్ పెట్టుకొని చర్చ పెడుతున్నాడు. ఆ ముగ్గురికి అర్థం కాలే రౌండ్ టేబుల్ ఎవడు ముఖ్యమంత్రి. అందులో కూడా అడిగినట, "Who is chief minister, sir?" Chandrababu Naidu తలకాయ "I is chief minister" అట. Who is అంటే I is అంటే ఏం రావిడని పక్కోడు అడిగినట, "Are you chief minister, sir?" "Yes, I are chief minister" అట. Who is అంటే I is అంటాడు, are you అంటే ఐఆర్ అంటాడు. ఇదేమని దాని భాష మీ సమస్య అర్థమై నేను తప్పు మాట్లాడి మీతో కరెక్ట్ మాట్లాడిద్దామని "Am you chief minister, sir?" అన్నాడు. "Yes, I am chief minister." అది వాని ఇంగ్లీష్. వాడు మేధావట, మనకు భాష నేర్పుతాడట, వ్యవసాయం నేర్పుతాడట, మనకు తెలుగు నేర్పుతాడట, వ్యవసాయం నేర్పుతాడట. మనకు తెలుగు రాదట, వ్యవసాయం రాదట. ఎంత పొగరు నీకు! ఎవడ్రా నువ్వు? మామని చంపినావు నువ్వు. ఆయనట ఇందిరాగాంధీని పంపించి ఎన్టీ రామారావు నేర్పిండట సంకీర్ణం మనకు. ఎన్టీ రామారావు మనకు రాజకీయాలు నేర్పిండట. మేము నీ ఎన్టీ రామారావును కల్వకుర్తి ఓడించినాం, తెలుసుకో. ఎక్కడ ఓడిపోయిండు? కల్వకుర్తి ఓడిపోయిండు కదా. బుద్ధుందా నీకు?